తమ్ముడా, ఎంగిలి సన్ని వీకినవురా నా తమ్ముడా.
నా నా తమ్ముడా.
ఓరి తమ్ముడా, నువ్వు ఎంగిలి సన్ని వీకినవు, ఎన్ను తన్నుకొని పుట్టినవురా తమ్ముడా.
అరే
నాకు తోడ పుట్టిన తోడు 90 ఆవిడ దొరకరు తమ్ముడా. తమ్ముడా రక్తశీల రాజా, చిన్నప్పుడు మనవ్వ 21 రోజు నాడు పేరు పెట్టుకొని 22 రోజు నాడు మన అవ్వయ్య రాజులు మరణమైపోతరా. నిన్ను నా చేతులు పెట్టి ఓ చిన్న బిడ్డ కరుణవ్వా, మీ అక్క బావ దగ్గర తీయకున్నా గాని నువ్వు బుద్ధిమంతురాలు, నీ తమ్ముణ్ణి సాదుకోమంటే తమ్ముడా, నేను తొడలు తొట్టెలు చేసిన తమ్ముడా, చేతులు ఉయ్యాలలు చేసిన తమ్ముడా, నిన్ను సాదుకున్నరా తమ్ముడా, నిన్ను పెంచుకున్నరా.
అరే
నువ్వు నన్ను కాలు తోడిదంతే చెయ్యి ఎత్తి దెబ్బలు కొడితే తమ్ముడా, నేను అడవిలో అత్తంటే నేనేమన్నా ఎడిపోయినారా? ఈ కాశీపురి పట్నం లోపల కాశీ మహారాజు నన్ను లగ్గం చేసుకుండు తమ్ముడా. నీకు ఎంతటి వానికి ఎంత గతి వచ్చే తమ్ముడా, నువ్వు బిచ్చగల్ల ఎత్తే ఎత్తుకొని నువ్వు నా ఇంటికి వచ్చే తమ్ముడా, నా పానము ధరిత్తలేదు తమ్ముడా, నాది రక్త సంబంధం కాదురా తమ్ముడా. తమ్ముడా అయ్యరార తమ్మని గిదగిద ఉరికి వచ్చి అవ్వలారా. అయ్యా తమ్ముణ్ణి దగ్గరనే తీసుకొని,
తమ్ముని దగ్గరనే తీసుకొని,
తమ్ముని దగ్గర తీసుకొని ఆనాడు సత్యకాలం కాబట్టి పరటకొంగు తీసి తమ్ముని మీదికెళ్ళి తుడుతుంది నావో.
అరే.
ఆనాడు తమ్ముని కుష్టాది రోగము నివర్తన అయిపోతున్నది అమలాలా. కుష్టాది రోగం నివర్తన అంగనే బంగారు భవనాల వేడికి తీసుకొచ్చింది తమ్ముడు.